మరికొద్ది క్షణాల్లో గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంగణంలోకి రానున్నారు.
Within a short while, Honorable Chief Minister of Andhra Pradesh, Sri Nara Chandrababu Naidu Garu, will arrive at this premises.
గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంగణంలోకి విచ్చేశారు.
Honorable Chief Minister of Andhra Pradesh, Sri Nara Chandrababu Naidu Garu, has arrived at this premises. Hearty welcome, sir.
Andhra Pradesh రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల pawan kalyan గారు, రాష్ట్ర IT శాఖ మాత్యవర్యులు శ్రీ నారా లోకేష్ గారు, ఇతర ఉన్నతాధికారులు గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం తెలియజేస్తున్నారు. మరికొద్ది క్షణాల్లో ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారు ఈ ప్రాంగణంలోకి రానున్నారు.
Within a short while, today's chief guest and esteemed Governor of Andhra Pradesh, Sri Abdul Nazir ji, will arrive at this premises.
Kashmir మొదలుకొని కన్యాకుమారి వరకు యావత్ భారతీయుల గుండెల్లో సంపూర్ణమైన దేశభక్తిని నింపి, భరతగడ్డ నలు చెరుగుల అభివృద్ధి ఫలాల్ని వంపి, దేశ కీర్తి ప్రతిష్టల్ని హిమోత్తుంగ శిఖరాగ్రంపై నిలిపి ప్రపంచమంతా భరతమాతకు జేజేలు పలికేలా చేయాలన్న దీక్ష, కసి, పట్టుదల నర నరాల్లో ఉప్పొంగుతూ మనందరినీ కంకణబద్ధుల్ని చేస్తాయి. మరికొద్ది క్షణాల్లో ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారు ఈ ప్రాంగణంలోకి రానున్నారు.
Today's chief guest and esteemed Governor of Andhra Pradesh, Sri Abdul Nazir ji, has arrived at this premises.
ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారు ఈ ప్రాంగణంలోకి విచ్చేశారు.
परेड सावधान होगा, सावधान।
Honorable Chief Minister has received the Honorable Governor as introducing Sri K. Vijayanand IAS, Chief Secretary to Government of Andhra Pradesh, Sri Harish Kumar Gupta IPS, Director General of Police of Andhra Pradesh, Sri J. Shyamal Rao IAS, Principal Secretary to Government, Srimati B. Rajakumari IPS, IGP APSP Battalions, Srimati M. Thamim Ansaria IAS, Collector and District Magistrate, Sri Vakul Jindal IPS, SP Guntur, Dr. T. Mohan Rao, Director of Protocol, GAD, AP Secretariat. Honorable Governor is requested to unfurl the national flag. All the spectators are requested to stand and officers in uniform to salute.
జాతీయ పతాక ఆవిష్కరణతో జాతీయ గీతాలాపన జరుగుతుంది. ప్రేక్షకులంతా లేచి నిల్చోవలసిందిగా, యూనిఫామ్లో ఉన్న అధికారులంతా సెల్యూట్ చేయవలసిందిగా విజ్ఞప్తి.
Honorable Governor is requested to unfurl the national flag.
Parade सलामी देगा, राष्ट्रीय सल्यूट, सलामी शस्त्र। परेड बाजू शस्त्र करेगा, बाजू।